जय श्री गणेश మనం మహాభారతం చెప్పుకుంటున్నాం ఎక్కడున్నాం భీష్మపర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము దానిలో భాగంగా మనం భగవద్గీత కూడా చెప్పుకుందాం సో ఎందుకంటే భీష్మపర్వం మొదటి ఆశ్వాసంలో మనకు భగవద్గీత వస్తుంది భగవద్గీతకు సంబంధించి మనకు తెలుసు కదా పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి దాంట్లో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి సో ఇది ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఎన్ని ఎపిసోడ్స్ అయితే అన్ని ఎపిసోడ్స్ మనము భగవద్గీత ఫినిష్ చేసుకొని నెక్స్ట్ భీష్మపర్వంలోకి వెళ్ళిపోదాం సో ఈరోజు మనము ప్రథమ అధ్యాయం చెప్పుకున్నాము మొదటి అధ్యాయంలో ఏంటంటే మొత్తం నలభై ఆరు శ్లోకాలు ఉన్నాయి ఉంటాయి దీంట్లో కురుక్షేత్రం అయినటువంటి కురుక్షేత్ర రంగ రణరంగంలో సైనిక పరిశీలనని ఏ విధంగా చేశాడు అర్జునుడు అంటే కురుక్షేత్రంలో ఉన్నటువంటి సైన్యాన్ని చూసి అర్జునుడు ఏమన్నాడు అనేది మనకు మొదటి అధ్యయంలో ఉంటది అది ఇలా మొదలవుతుంది ధృతరాష్ట్రుడు సంజయుడు మాట్లాడుకోవడంతో మొదలవుతుంది ముందు ధృతరాష్ట్రుడు అంటాడు సంజయ కురుక్షేత్రంలో ఇప్పుడు మన వాళ్ళు పాండవులు ఉన్నారు కదా వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతాడు దానికి సంజయుడు అంటారు రెండు వర్గాల వాళ్ళు కూడా తమ తమ వ్యూహాన్ని పన్నారు ముందుగా నీ కొడుకు ద్రోణుడు దగ్గరికి వెళ్ళి ఆ గురుగారు మీ శిష్యుడు అయినటువంటి దృష్టజ్యుముడు అటువైపు అద్భుతంగా తన అచల వ్యూహాన్ని అయితే పన్నాడు వాళ్ళ సైన్యంలో మహాను మహాన్లు ఓన్లీ పాండవులే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు అంటే సాచికి విరాటరాజు ద్రుపదుడు దుష్టకేతుడు చేకేతుడు కాశీరాజు పురజిత్తు కుంతుభోజుడు శైబ్యుడు యుధమాన్యుడు ఉత్తమోజుడు అభిమన్యుడు ద్రౌపది కుమారులు ఇలా చాలా మంది ఉన్నారు అలాగే మన వాళ్ళకు కూడా తక్కువేమీ లేరు మీరు భీష్ముడు కర్ణుడు కృపాచార్యులు అశ్వత్థామ వికర్ణుడు బురశ్రవుడు జయద్రథుడు మొదలైన వాళ్ళందరూ ఉన్నారు అయితే వాళ్ళ సైన్యాన్ని భీముడు రక్షిస్తున్నాడు మన సైన్యాన్ని పితామహులు రక్షిస్తున్నారు అయితే మీ మీద ఒక పెద్ద బాధ్యత పెడుతున్నాను భీష్మ పితామహుని రక్షించేటువంటి బాధ్యత మీది అని చెప్తాడు చెప్పగానే భీష్ముడు గట్టిగా ముందుగా తన శంఖాన్ని ఊది యుద్ధాన్ని ప్రారంభిస్తాడు ముందుగా భీష్ముడు శంఖం యుద్ధం యుద్ధ ఊదడంతో యుద్ధం ప్రారంభమవుతుంది ఆ తర్వాత కౌ కౌరవులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు తమ శంఖాన్ని పూరిస్తారు ఇక ఇటు పాండవుల సైడ్ వచ్చేసరికి ముందుగా శ్రీకృష్ణుడు తన శంఖం పాంచజన్యాన్ని పూరిస్తాడు అర్జునుడు తన శంఖం దేవదత్తాన్ని పూరిస్తాడు భీముడు తన శంఖం పౌండ్రికాన్ని పూజిస్తాడు ధర్మరాజు తన శంఖం అనంత విజయాన్ని నకులుడు తన శంఖం సంఘోషాన్ని సహదేవుడు తన శంఖం మణిపుష్పాన్ని ఆ తర్వాత కాశీరాజు శిఖండి దుష్టదీముడు విరాటరాజు సాచికి ద్రుపదుడు ఉప పాండవులు అభిమన్యుడు వీళ్ళందరూ కూడా తమ తమ శంఖాలను పూరించారు పూరించిన తర్వాత ఎవరి వ్యూహాలలో వాళ్ళు సిద్ధమైపోతున్నారు యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి సమయంలో అర్జునుడు అంటాడు బావ మనం ఒక్కసారి కురుక్షేత్రంలో ఉన్నటువంటి సైన్యాన్ని అంటే ఇటు మన సైన్యాన్ని ఇటు వాళ్ళ సైన్యాన్ని ఒక్కసారి చూసొద్దాం రా అంటే సరే అని కృష్ణుడు తీసుకెళ్ళి రథాన్ని మధ్యలో ఇటు పాండవులకి అటు కౌరవులకి మధ్యలో ఉంచుతాడు ఇక ఉంచిన తర్వాత ఇక్కడ ఒక్కసారి అర్జునుడు ఆ సైన్యాన్ని చూసి ఇటు అంటే రెండు వైపు పాండవుల వైపు చూస్తాడు కౌరవుల వైపు చూస్తాడు చూసి ఇలా అంటాడు అర్జునుడు తండ్రులు తాతలు గురువులు మేనమాములు అన్నదమ్ములు కుమారులు మనవళ్ళు మామలు స్నేహితులు వీళ్ళందరూ కూడా రెండు సేనల్లో ఉన్నారు ఇలా యుద్ధానికి వీళ్ళు సిద్ధమైపోతున్నారు వీళ్ళలో వీళ్ళ ప్రాణాలు పోతాయని తెలిస్తే నా మనసంతా నీరైపోతుంది అసలు దుఃఖం నాకు ఆగట్లేదు కృష్ణ యుద్ధం కోసం బంధువుల్ని చంపుకోవాలంటే నా కాళ్ళు చేతులు ఆడట్లేదు అసలు మాట్లాడడానికి నోరు రావట్లే నోరు ఎండిపోతుంది శరీరం వొణికి శరీరం అంతా కూడా గగ్గురుపాటు వచ్చేస్తుంది నా చేతిలోంచి నాకు తెలియకుండానే గాండివం జారిపోతుంది ఒళ్ళంతా మంటలుగా ఉంది అసలు నిలవలేకపోతున్నాను నా మనసు చెలించిపోతుంది మొత్తం దుశ్చకణాలే వస్తున్నాయి నాకు సొంత జనాన్ని చంపుకున్న ఈ రాజ్యాన్ని పొందడంలో లాభం ఏముంది కృష్ణ వద్దు నాకు జయమొద్దు రాజ్యం వద్దు సుఖం వద్దు అంతకంటే అసలు ఏమీ అక్కర్లేదు ఎవరి కోసం నేను ఈ రాజ్యము భోగము సౌఖ్యం కావాలనుకుంటున్నారో అసలు వాళ్ళే తమ ప్రాణాలని పనంగా పెట్టి ఇక్కడ యుద్ధం చేస్తున్నారు అసలు ఇలాంటి యుద్ధం అవసరమా అటువైపు చూసుకుంటే గురువు తాత తండ్రులు కుమారులు మనవళ్ళు మామలు బావమరుదులు వీళ్ళంతా ఉన్నారు అసలు వీళ్ళందరినీ చంపి నాకు భూలోక రాజ్యమే కాదు మూడు లోకాల రాజ్యం ఇస్తానన్న కూడా అవసరం లేదు ఒక పని చేస్తాను నేను నేను ఇలాగే నిల్చుండిపోతాను ఆ ధృతరాష్ట్ర కుమార్లా మరి కౌరవులు ఎవరైనా రా అని నన్ను చంపుతానంటే చంపని ఆ దురాశ చేత మతిపోయి ధృతరాష్ట్ర కుమారులు ఇలా కులక్షయానికి పూనుకున్నారు మేము కూడా ఏ పొలం అంటూ యుద్ధానికి వచ్చేసాము దీనికంటే పెద్ద పాపం ఏం లేదు అంటే కులక్షయం వల్ల ఇంక ఇలా మాట్లాడుతుంటాడు కులక్షయం వల్ల సంత సనాతనంగా వస్తున్న కుల ధర్మాలన్నీ కూడా తుడుచుకుపోతాయి ధర్మం నశిస్తుంది కులం యావత్తు అధర్మం పాలవుతుంది అధర్మం వ్యాపిస్తే కుల స్త్రీలు చెడిపోతారు స్త్రీలు బస్టులైతే వారికి పుట్టేటువంటి సంతానం కూడా అలాగే ఉంటుంది పూర్తిగా వర్ణ సంకరణం జరుగుతుంది ఆ తర్వాత కనీసము పెద్దవాళ్ళకి తద్దినాలు తర్పణాలు ఇచ్చే వాళ్ళే ఉండరు మన పితరులందరూ అధోగతి పాలవుతారు కులనాశనం చేసే వాళ్ళ వల్ల వర్ణ సంకరణం జరుగుతుంది అంటే ఎక్కడి కాలం చేస్తున్నాడు చూడండి అర్జునుడు ఒకవేళ మనం యుద్ధం చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోతారు ఆడవాళ్ళు ఎటు లేని వాళ్ళు అవుతారు ఆడవాళ్ళు దారి పడతారు వాళ్ళ పిల్లలు అంతకన్నా దారి పడతారు మొత్తం నాశనం జరుగుతుంది అసలు ఇలాంటి నాశనాన్ని చేయడానిక నేను యుద్ధం కని వచ్చేసాను ఇక నేను ఇంతకంటే చేసేది ఏమీ లేదు అని చెప్పేసి తన చేతిలో ఉన్నటువంటి గాండివాణి తన ఆయుధాలని అన్నిటినీ కూడా అక్కడే రథంలో వేసేసి నేను ఇంకా ఇలాగే ఉంటాను ఎట్టి పరిస్థితులను నేను యుద్ధం చేయను ధృతరాష్ట్రుడు రా ధృతరాష్ట్ర కుమారులు రాని లేదా దుర్యోధను ఇంకెవరైనా రాని వచ్చి నన్ను చంపుతానంటే చంపని ఇలా ఇలా దీనికంటే కూడా అడక్క తినడం బెటర్ అంటే మన మన వాళ్ళనే చంపి ఆ బతుకు బతకడం కన్నా కూడా అడక్క తినడం బెటరు కాబట్టి నేను ఇంకా యుద్ధం చేయను అని చెప్పేసి తన ఆయుధాలను అన్నింటిని కూడా పక్కన పడేసి భీష్మించు కూర్చుంటాడు దీంతో మనకి ప్రథమ అధ్యాయం కురుక్షేత్ర రణరంగ సైనిక పరిశీలన అంటే ఒకటో అధ్యాయం నలభై ఆరు శ్లోకాలు పూర్తయ్యాయి మొత్తం ఇంత ఉంటుంది మ్యాటర్ అయితే ఇదే నేను మనం మనకు అర్థం కానీ ఇప్పటి జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి అర్థం కావాలని జస్ట్ మనం మాట్లాడుకునేటువంటి లాంగ్వేజ్లో చెప్పడానికి ట్రై చేశాను ఇంతే అనమాట మొత్తానికి ఆ ధృత రాష్ట్ర మధ్య డిస్కషన్ జరుగుతుంది అర్జునుడు నేను యుద్ధం చేయనంటే అంటే చేయను అని చెప్పేసి తన ఆయుధాలే పక్కకు వేయడం తోటి మొదటి అధ్యాయం మనకు పూర్తవుతుంది